ghmc డివిజన్ల పెంపుపై హైకోర్టులో పిటిషన్. ghmc డివిజన్ల పెంపుపై హైకోర్టులో పిటిషన్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. జిహెచ్ఎంసీలోని డివిజన్ల పెంపును సవాల్ చేస్తూ వినయ్ కుమార్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను అత్యవసరంగా విచారించాలని చెప్పేసి ఉన్నత న్యాయస్థానాన్ని కోరారు. ఈ పిటిషన్పై జస్టిస్ బి విజయ్ సేనారెడ్డి విచారణ చేపట్టారు. డివిజన్ల పునర్విభజనలో అభ్యంతరాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదని వినయ్ కుమార్ పేర్కొన్నారు. రామ్నగర్ డివిజన్పై తన అభ్యంతరాలను పరిగణలోకి తీసుకునేలా ఆదేశాలు జారీ చేయాలని పిటిషనర్ కోరారు. అనంతరం పిటిషన్పై విచారణను హైకోర్టు రేపటికైతే వాయిదా వేసింది. సో ఏది ఏమైనా GHMC Hyderabad greater Hyderabad municipal corporation పరిధిలోని డివిజన్ల పెంపుకు సంబంధించి హైకోర్టులో కీలక విచారణలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు తాజా సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే అందిస్తూ ఉండడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట, ప్రతి అప్డేట్ కూడా.